దేవుని స్తోత్రం, హల్లెలూయా. మహిమా ఘనత ఆయనకి చెల్లునుగాక, ఆమేన్. ఆత్మీయత సహవాసంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకపు వందనములు. అందరు బాగున్నారా? దేవుని దయ, దేవుని కృప ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండునుగాక, ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును అతి మిక్కిలి ప్రేమమయుడనే శనికి స్తోత్రాలు నా ప్రభువా. నాయన, ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించడానికి సమయం సిద్ధపరిచిన స్తోత్రాలు నా ప్రభా. సహాయం చేయండి తండ్రి. ఆత్మజ్యోతి సహవాసంలో ఉన్న ప్రతి కుమార్తెను దీవించండి, ప్రతి కుమారుడిని బలపరచండి. ఆత్మజ్యోతికి వెలుపలి ఉండి నీ స్వరాన్ని వినుచున్న ప్రతి ఒక్కరిని కూడా బలపరచండి నా ప్రభా. నీ కృప తోడించండి తండ్రి, నీ కనికరాలు తోడించండి. ఈ భయంకరమైన దినాల్లో, ఈ అపాయకరమైన రోజుల్లో నా ప్రభా ప్రతి ఒక్కరూ నిన్ను కలిగిన ప్రభా నీ వాక్యం చేత భద్రపరచబడి తండ్రి ప్రతి దినము నీ సన్నిధిలో గడపడానికి ప్రతి ఒక్కరికి సమయం దయచేయండి నా ప్రభా. ఎవరి ఆత్మ విషయమై వారు జాగ్రత్త పడతాను తండ్రి నాయన, నీ పరలోక రాజ్యాన్ని పొందడానికి ప్రతి కుమార్తెను ప్రతి కుమారుణ్ణి బలపరచండి. ప్రతి ఆత్మ కూడా నా ప్రభా నీ సన్నిధి చేరాలి నా ప్రభా, నీ ప్రత్యక్షత చూడాలి. ప్రతి ఒక్కరిని బలపరచండి. నీ పరిశుద్ధాత్మతో నింపండి, నీ పరిశుద్ధాత్మతో నింపండి. పరిశుద్ధాత్మడానికి స్తోత్రాలు నా ప్రభ సహాయం చేయండి. నీ రాకడ అతి సమీపమైంది నా ప్రభా. నైనా నువ్వు చెప్పిన గుర్తులన్నీ జరిగిపోతున్నాయి నా ప్రభా. నాయన మనుషులైతే నా ప్రభా లెక్కలేని జీవితం జీవిస్తున్నారు తండ్రి, నీకు విధేయులుగా జీవించలేకపోతున్నారు, నీకు లోబడి జీవించలేకపోతున్నారు నాయన ప్రభా. నాయన ఆచారం, అలవాటు, వాడుక, ఆనవాయితీ ప్రార్థన చేస్తున్నారు తండ్రి. ఆత్మతోటి సత్యముతోటి నిన్ను ఆరాధించలేకపోతున్నారు తండ్రి. సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి నా ప్రభా. నేను వాక్యానుసారమైన ఆత్మానుసారమైన జీవితాన్ని జీవించడానికి నీ కృపను చూపించండి నా ప్రభా. క్రైస్తవ సంఘాలని, క్రైస్తవ సేవకుల్ని జ్ఞాపకం చేసుకోండి. అందరికీ సమాధానం దయచేయండి. అందరూ ఐకమత్యం కలిగిన ప్రభా నీ రాజ్యం కోసం ఆత్మల్ని సమకూర్చడానికి సహాయం చేయండి. విదేశాల్లో ఉండి పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుమార్తెను బలపరచండి. యజమానులు ప్రేమించడానికి, యజమానులు ఆదరించడానికి కృప చూపించండి నా ప్రభా. నేను విదేశాల్లో ఉన్న క్రైస్తవ సేవకుల్ని, క్రైస్తవ సంఘాలని జ్ఞాపకం చేసుకుంటుంది. ప్రతి ఒక్కరు కూడా నా ప్రభా ఆత్మల భారం కలిగి తండ్రి, నశించు ఆత్మలు తండ్రి వెదకిన ప్రభా నేను రక్షించి బలపరిచి నీ సన్నిధిలో నిలబెట్టగల భారమును ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభా. ప్రతి ఒక్కరు కూడా తండ్రి నా ప్రభా నీ రాజ్యం కోసం ప్రయాసపడతాను కృప చూపించమని తండ్రి. నాయనా నా ప్రభా ప్రతి ఒక్కరిని నా ప్రభా నీ కుమార్తెలుగా ధైర్యంతో నీళ్ళు జీవించిన కృప చూపించమని, ప్రతి దినము కూడా నా ప్రభా నీ సన్నిధి వారికి తోడించి నా ప్రభా నీ పరిశుద్ధాత్మను తోడించి నడిపించమని, నీ రాజ్యం వరకు సిద్ధపాటు కలిగిన జీవితాన్ని అనుగ్రహించమని నా ప్రార్థనకు ప్రతిఫలం దయచేసి మహిమ ఘనత ప్రభావములు అన్నీ మీరే పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి మరీ వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.